నేనైతే ఇప్పుడే పని కాడి నుంచి వచ్చానండి. ఆరికైతే ఏం బుక్స్ కట్టలేసుకుంటుంది. ఆరిక అమ్మ ఎదురా అని అడిగితే మమ్మీకి బాగలేదు డాడీ, రూమ్లో పనుకుందని చెప్తుంది. మరి ఏమైంది ఏందో ఒకసారి అయితే చూద్దాం. బాగా బాగలేకపోతే హాస్పిటల్కి అయితే తీసుకుందామండి. చూద్దాం బాగుంది ఒకసారి. రూమ్ అంతా చీకటిగా ఉంది, లైట్ వేసుకోవాలా? సాయి మమ్మీ ఏది నాని? లైట్ ఆడుంది. సరే ఏందిరా పనుకున్నారు అప్పుడే? నీకేమైంది? మమ్మీ లేపు. ఏయ్ ఓయ్ ఏమైంది? మరి ఫోన్ చేయకపోయినావు వచ్చేటండిగా? ఫోన్ చేయకపోయినావు?
చాలా దూరం పని.
పని ఇవాళ రాత్రి రేపు చేసుకుంటానుగా. మళ్ళీ స్నానం చేసుకుని వస్తా పోదాం హాస్పిటల్కి. మళ్ళీ స్నానం చేసుకుని వస్తా పోదాం హాస్పిటల్కి. మళ్ళీ ఎట్టగడ పోదాం పా హాస్పిటల్కి.
దూరం పని చేస్తే.
అరే పండవు లే మరి ఇక లే పోదాం లే. నువ్వు ఎందుకు ఎడుతున్నావురా? అనుకున్నావు నువ్వు కూడా ఇప్పటి వరకు? సరేలే లే పోదాం. అప్పుడు అని చెప్పేలే లేచి రెడీ అవ్వమని. నేను స్నానం చేసుకుని వచ్చినా కూడా ఇంకా చూడు అట్నే పనుకొని ఉన్నదండి. అప్పటి నుంచి లే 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 అని ఎన్నిసార్లు చెప్పినా కూడా. అరికే నీకేం చెప్పేలే, లేపమన్నాను మమ్మీని? లేపురా పండు మమ్మీని. లేదు తొందరగా వెళ్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది. వచ్చిందే లేట్ అయింది, మళ్ళీ ఇంకా అట్నే పడుకొని ఉండవా? లే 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 అరే లే, మమ్మీకి ఏమైనా జుట్టు కట్టేపు వెళ్దాం.
డాడీ అమ్మ.
ఏ హాస్పిటల్కి వెళ్దాం?
Government hospital,
ఏ హాస్పిటల్కి వెళ్దాం?
government hospital. సాయంకాలం పోయేసి సత్యనారాయణ దగ్గర ఆయన దగ్గర చూపించుకొని వద్దాం. ఎప్పుడు పోయి హాస్పిటల్కేగా. లే అరే లే, మమ్మీకి వెళ్ళి చెప్పు, తొందరగా వెళ్దాం పో.
కొంచెం జరుగుకోండి అమ్మా.
సాయిటా నువ్వు ఇక్కడ చేరేసుకుని కూర్చుందిరా బయట. సాయి సాయి రెడీ అవ్వండి. సాయి మనం బయట కూర్చుందా, మమ్మీ వాళ్ళు రెడీ అవుతారు. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. వాళ్ళ మమ్మీకి బాగాలేనప్పుడు అయితే హారిక మాత్రం ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇట్లా వాళ్ళ మమ్మీకి బాగాలేనప్పుడు అయితే హారిక చిన్న చిన్న పనులు అయితే ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆ ఏదన్నా మొత్తానికి ఇంట్లో వంట కూడా అప్పుడప్పుడు వాళ్ళ మమ్మీకి బాగాలేనప్పుడు అయితే చేస్తూ ఉంటుంది. ఒకటి ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఒకసారి అయితే ఆలోచించండి. ఎందుకంటే మా పనులు మేము చేసుకుంటా మేము మీకు చూపిస్తా ఉన్నాము. దాంట్లో అయితే వల్గారిటీ అయితే ఏం లేదు బ్యాడ్ కామెంట్స్ పెడతానికి. కానీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల ఆమె కొంచెం అదే మైండ్లో తీసుకుంటుందండి, ఇంకేం లేదు. మనం ఎన్ని చెప్పినా సరే నేనేం చేయలేదు కదా నన్ను ఎందుకు తిడుతున్నారన్న ఫీలింగ్స్ ఉండిపోద్ది. ఎందుకో ఇప్పుడు చూడండి, నేను పని కాని ఇంటికి వచ్చేసరికి మొత్తం మూలలో అయితే పనుకొని ఉంది బాగలేక. ఇప్పుడు మళ్ళీ ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. చేసేదే ఆమె ఒకటి ఇల్లంతా. మళ్ళీ మేము పిల్లల్ని పెట్టుకొని బాగా ఇబ్బంది పడతామండి. ఒకటి బ్యాడ్ కామెంట్స్ పెట్టేటప్పుడు ఏంటంటే తప్పు ఉంటే ఇట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు ఇట్లా అని కామెంట్స్ అయితే చేయండి. కానీ డైరెక్ట్గా ఓ మనిషిని కించపరుస్తూ మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు కదా. డైరెక్ట్గా ఓ మనిషిని కించపరుస్తూ మాట్లాడుతున్నది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఒకసారి చూసి అయితే కామెంట్స్ పెడతారని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నామండి, చూపించుకొని వస్తాను.
హాస్పిటల్కి అయితే తీసుకొచ్చానండి. రెగ్యులర్గా అయితే ఎక్కువ ఇక్కడే చూపిస్తాము.
షాప్ లో ఉంటే రేపు షాప్కి వస్తాం కదా, అప్పుడు షాప్ అంతా చదిరేటప్పుడు ఎత్తి ఇస్తా.
సార్ కళ్ళు మంటలు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, లైట్గా ఉంది జలుబు, కొంచెం బాడీ అంతా నొప్పులుగా ఉన్నాయి సార్, కాళ్ళు అన్ని గుంజుతున్నాయి. పొద్దున్న బాగానే ఉన్నాను కానీ కొంచెం మధ్యాహ్నం నుంచి ఆ, కళ్ళు మంటలు ఉన్నాయి. ఇట్లా అయ్యి రాదా సార్? ఇట్లా అయ్యి రాదా సార్? తీయటానికి రాదు.
నువ్వు అయ్యన్నావు అనుకో, రేపు పొద్దున్న చేసుకొచ్చి మళ్ళీ రెండు సూదులు అయిపోయాల్సి వస్తుంది నీకు. చూపించుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా ఏమన్నా టిఫిన్ గట్ల ఏమైనా పెడిచేసి తీసుకొని పోతా. పొద్దు నుంచి అయితే ఏం తినలేదు. ఇక్కడ నుంచి మొత్తం బిర్యానీ సెంటర్లు మొదలవుతాయండి. బిర్యానీ సెంటర్లు, జ్యూస్ పాయింట్లు, టిఫిన్ సెంటర్లు మొత్తం. బిర్యానీ అయితే వన్ ట్వంటీ రూపీస్, ఇంతకుముందు అయితే వంద రూపాయలు ఉండే, ఇప్పుడైతే వన్ ట్వంటీ చేశారండి. అయినా బాగానే ఉంటాయి, బాగానే సేల్ అవుతాయి. మేము వచ్చేసి ఇప్పుడు టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. మా ఇంటికాడ నుంచి అయితే దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ అంత ఉండిద్దండి. ఇంక పిల్లల్ని వేసుకొని బండి మీద అయితే ఈ టైం తీసుకొని వస్తున్నాను. చూడండి, మొత్తం బిర్యానీ సెంటర్లే, రోడ్డు అంతా కలకలలాడుతూ ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది. అన్ని బిర్యానీ పాయింట్లు ఎక్కువ ఉంటాయండి. మన టిఫిన్ వచ్చేసి లాస్ట్ కనపడుతుంది కదా, అక్కడికి ఒకటో రెండో ఉంటాయి టిఫిన్ పాయింట్లు అయితే. బిర్యానీ మాత్రం ఎక్కడ చూసినా బిర్యానీ, బిర్యానీ, బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, మనమైతే టిఫిన్ సెంటర్కి వచ్చాము. ఎంతమంది ఉండారో, ఎన్ని బండ్లు ఉన్నాయో, మనకి ఇక్కడ టిఫిన్ దొరుకుతుందో లేదో. మళ్ళీ ఇప్పుడైతే
ఫ్రెండ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకొని వచ్చామండి. ఇది చూడండి ఫ్రెండ్స్, గడ్డ కట్టింది. ఎందుకు మరి ఇంత గడ్డ అయితే అయిందండి. మా పాప ఫ్రిడ్జ్ లో ఐస్ పెట్టింది, ఇంకా ఐస్ అయితే పెట్టుకుంటాను. రేపు పొద్దున ఈ చెయ్యి లేవనిచ్చిద్దో లేదో తెలియదు ఫ్రెండ్స్. ఆల్రెడీ ఈ హ్యాండ్ అయితే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉందండి. కత్తెర పట్టుకొని పట్టుకొని ఈ హ్యాండ్ అప్పుడప్పుడు నొప్పి వచ్చింది. ఏందో ఫ్రెండ్స్ అన్ని ఇలా వస్తా ఉన్నాయండి. ఏందో ఫ్రెండ్స్ అన్ని ఇలా వస్తా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని అందియండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.